ఏడుపాయల వన దుర్గా మాత దర్శనానికి వచ్చి ఇద్దరు యువకులు మృతి చెందడం విషాదం నింపింది. పోతంశెట్టిపల్లి శివార్లో రెండవ బ్రిడ్జి వద్ద మంజీరా నదిలో మునిగి ఇద్దరు యువకులు మృత్యువాత పడ్డారు. తానం కోసం నీటిలో దిగిన సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. మొత్తం నలుగురు నీటిలో దిగ్గా ఇద్దరు చనిపోయారు. మృతులను కృష్ణ, శ్యామగా గుర్తించారు. మృతులు హైదరాబాద్లోని ఇందిరానగర్కు చెందిన వాళ్లుగా గుర్తించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ఈయన కూడా తీసుకుపోయేది ఉంటుంది.
ఇదే అంశంపై మరింత సమాచారం మల్లారెడ్డి ఫోన్లో అందిస్తారు. చెప్పండి Mallareddy.
Good evening Kavya. Hyderabad చెందిన పట్టణానికి చెందిన ఇందిరా ఇందిరానగర్ ఏరియాకి సంబంధించిన నలుగురు స్నేహితులు ఈ రోజు ఉదయం ఏడుపాయల దేవస్థానానికి వచ్చారు. అయితే వాళ్ళు ఈ రోజు ఏదైతే పొదశెట్టి పొదశెట్టిపల్లి వద్ద ఉన్న శివార్లో ఉన్న మంజీరా నది స్నానం కోసం నదిలో ప్రమాదవశాత్తు అందులో ఇద్దరు నీట మునిగి చనిపోయారు. మిగతా ఇద్దరు ప్రాణాలతో బయటపడ్డారు. వారికి కూడా తీవ్ర గాయాలు కావడంతో వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు కావ్య. అయితే ఈ ఏదైతే ఆ ఆనందశాల మధ్య అమ్మవారిని దర్శించుకుందామని అనుకున్నవారు ఈ ప్రాణాలు కోల్పోవడం ఆ బాధాకరం అని చెప్పవచ్చు కావ్య. వాళ్ళ కుటుంబాలలో ఒక ఆ దుఃఖం దుఃఖసాగరంలో మునిగి మునిగిపోయారని కూడా చెప్పవచ్చు కావ్య. ఈ ఈ ఘటనకు ఘటనా స్థలం చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించారు Kavya.
Right, thank you Mallareddy.
ఈయన కూడా తీసుకుపోయేది ఉంటుంది.